నమస్తే, welcome to our channel. Tirumala Vaikuntha దర్శన టిక్కెట్ల జారీ సందర్భంగా తిరుపతిలో అపశృతి చోటు చేసుకుంది. దీనికి కారణం ఏంటనే విషయం పరిశీలిస్తే పలు విషయాలు వెల్లడవుతున్నాయి. తిరుపతిలో గురువారం ఉదయం ఐదు గంటల నుంచి తొమ్మిది ప్రదేశాల్లో తొంభై నాలుగు కౌంటర్ల ద్వారా టిక్కెట్లు ఇస్తారని ముందుగా టీటీడీ ప్రకటించింది. అయితే ఈ రోజు సాయంత్రం ఐదు గంటల నుంచే టిక్కెట్లు ఇస్తున్నారు అంటూ కొంతమంది తప్పుడు ప్రచారం మొదలుపెట్టారు. ఆ కంగారులో ఒకేసారి భక్తులు బుధవారం సాయంత్రమే లైన్లోకి వచ్చి నిలుచున్నారు. అదే సమయంలో కొంతమంది అక్కడి సిబ్బందితో, పోలీసులతో కావాలని గొడవ పెట్టుకుని ఒకరిపై ఒకరు తోపులాట మొదలుపెట్టారు. దాంతో ఒక్కసారిగా లైన్లో భక్తుల మధ్య తోపులాట ప్రారంభమైంది. క్యూ లైన్లో ఉన్న ఒక మహిళ అస్వస్థతకు గురి కావడంతో ఆ మహిళను బయటకు తీసుకుని రావడానికి పోలీసులు గేట్ ఓపెన్ చేశారు. ఇక ఇదే సమయంలో పద్మావతి పార్కులో వేచి ఉన్న భక్తులు క్యూ లైన్లోకి రావాలని కొంతమంది పెద్ద పెద్దగా అరుస్తూ చెప్పారు. ఆ కేకలు విని ఒకేసారి భక్తులు శ్రీనివాసం, బైరాగిపట్టెడ, సత్యనారాయణపురం టికెట్ కేంద్రాల వద్దకు వచ్చేశారు. దీంతో ఒకేసారి మూడు ప్రాంతాల్లో తొక్కిసలాట చోటు చేసుకుంది. తొక్కిసలాటలో అనేక మంది అస్వస్థతకు గురై కొంతమంది చనిపోయారు. గాయపడిన వారిని రుయా ఆసుపత్రికి తరలించారు. అయితే ఇందులో అనేక కుట్ర కోణాలు బయటపడుతున్నాయి. ఒక ప్లాన్ ప్రకారం చేసినట్టు పోలీసులు, విజిలెన్స్ అనుమానిస్తోంది. రేపు టిక్కెట్ ఇస్తుంటే ఈ రోజే టిక్కెట్లు ఇస్తున్నారని ప్రచారం చేసింది ఎవరు? ఒక బులుగు మీడియాలో ఈ ప్రచారం ఎందుకొచ్చింది? క్యూ లైన్లో కావాలని గొడవ పెట్టుకుంది ఎవరు? కావాలని తోపులాట ఎందుకు చేశారు? పద్మావతి పార్కులో వేచి ఉన్న భక్తుల గేటు ఓపెన్ చేసి క్యూ లైన్లోకి వెళ్లాలని చెప్పింది ఎవరు? ఇవన్నీ పోలీసులు, విజిలెన్స్, వివిధ సీసీటీవీ ఫుటేజ్లు పరిశీలిస్తున్నారు. దీంట్లో ఉన్న కుట్రకోణాన్ని వెలికితీసే పనిలో పోలీసులున్నారు. ఈ మొత్తం దుర్ఘటనకు స్థానికంగా ఉన్న పదిహేను మంది యువకులు కారణంగా పోలీసులు చెబుతున్నారు. ఇక పార్కులో ఉన్న వారిని క్యూ లైన్లోకి తెచ్చేందుకు అరిచి కేకలు వేసింది. ఆ తర్వాత ఒక మహిళను కాపాడేందుకు పోలీసులు గేట్లు తెరిస్తే టిక్కెట్లు ఇస్తున్నారని చెప్పింది కూడా ఈ పదిహేను మంది యువకులేనని విషయం ప్రాథమికంగా తెలిసింది. ఇక భక్తులు ఒక్కసారిగా తోసుకురావడంతో వారిని ఒక పద్ధతి ప్రకారం మరింత ముందుకు తోసి మహిళలపై పడేలా చేసింది కూడా ఈ యువకులే అనే విషయం పోలీసులకు స్పష్టంగా తెలిసింది.